హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. ఈరోజు లంచ్ స్పెషల్ అయితే సాంబార్ చేశాను. చూడండి, ముందుగా అయితే ఇలా కందిపప్పు అయితే ఉడికించుకున్నానండి. అదో పక్క అయితే ఇంకో పక్క అయితే చింతపండు కూడా నానబెట్టుకున్నాను. వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకున్నానండి. సొరకాయ, దోసకాయ, టమాటో, క్యారెట్, ములక్కాయ నా దగ్గర ఉన్నవి ఇవేనండి. వీటితో అయితే సాంబార్ చేస్తున్నాను. ఇవి కూడా కుక్ అయిపోయినాయి చూడండి. ఇంకో పక్క అయితే పప్పు కూడా కుక్ అయిపోయిందండి. ఇంకా అది మెత్తగా రుబ్బుకుంటున్నాను. ఇలా రుబ్బేసుకుని అందులో చింతపండు గుజ్జు వేసి తగినన్ని వాటర్ కూడా యాడ్ చేసుకున్నానండి. అలాగే కాసేపు మరిగించుకుని ఉడికిన ముక్కలు కూడా యాడ్ చేశాను. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో సాంబార్ అయితే చాలా బాగుంటుందండి. ఇలా మరుగుతున్నప్పుడే ఒక రెండు మూడు స్పూన్ల వరకు సాంబార్ పొడి అయితే యాడ్ చేసుకున్నానండి. చూడండి, అంతే. కాసేపు కుక్ చేసుకుంటే సాంబార్ రెడీ అండి. ఇంకా అందుకని పోపు పెడుతున్నాను. ఆ పోపుకి అయితే ఆయిల్ వేసుకుని అందులో ఎండుమిర్చి, పోపు దినుసులు, జీలకర్ర, వెల్లుల్లి, అలా కరివేపాకు కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకున్నానండి. ఇదిగో ఇది తీసుకెళ్ళి అందులో సాంబార్లు అయితే యాడ్ చేస్తున్నాను. చూడండి, tasty tasty yummy yummy sambar అయితే రెడీ అయిపోయిందండి. చాలా కలర్ఫుల్గా ఉంది, స్మెల్ చాలా బాగుంది, టేస్ట్ కూడా బాగుందండి. తిన్నాము. మీకు కానీ ఇలా నచ్చితే కొంచెం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై కూడా చేయండి అండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అంతేనండి ఈరోజు వీడియో అయితే. ప్లీజ్ అండి లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి అండి. Thank you so much అందరికీ.